హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాలకి, ఇటు ఆంధ్రప్రదేశ్ అండ్ ఇటు తెలంగాణ మిత్రులు ఇద్దరికీ పనికొచ్చే కార్ అనేది తీసుకురావడం జరిగింది. వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు, Skoda Rapid Elegance, build quality పరంగా సూపర్ ఉంటుంది. అండ్ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ కార్ కాకపోయినా ఇంకా చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు మన ఛానల్లో అయితే అందుబాటులో ఉన్నాయి. వీలైతే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. అందులో ఇన్నోవా క్రిస్టాల్ కానీ, ఎర్టిగాలు కానీ, షిఫ్ట్లు కానీ, స్విఫ్ట్ డిజైర్లు కానీ, పోలోలు కానీ, ఇట్లా చాలా వరకు వెహికల్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఏదైనా కార్ నచ్చినట్లయితే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ కూడా మనకి టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్క వెహికల్ నెంబర్ ప్లేట్ అనేది మనం విజిబుల్గా పెట్టడం జరుగుతుంది. నంబర్ ప్లేట్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత సంబంధిత కార్ యొక్క షోరూమ్కి వెళ్ళండి. షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా జెన్యున్గా ఉంది అనిపిస్తేనే అప్పుడు ఫర్దర్గా అయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్ని చూసి తీసుకోండి. అట్లనే మీకు ఇంట్రెస్ట్, మీకు అవగాహన ఉంటే కనుక మీరే వెళ్ళి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోవచ్చు. లేదంటే మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళి మళ్ళీ మీరు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకొని తీసుకోండి. మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నేను చెప్పే కార్ యొక్క ఏ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎక్కువ ఉంది తక్కువ ఉందని అసలే అనుకోకండి. వెళ్ళిన తర్వాత మాట్లాడితే ఇంకా చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. ఖచ్చితంగా నెగోషియబుల్ అయితే ఉంటుంది, ఏది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా వీలైనంత వరకు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు కాకపోయినా మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో మన ఛానల్ త్రూ అయితే మంచి మంచి వెహికల్స్ అయితే వస్తుంటాయి. సో అందుకనే ప్రతి ఒక్క వెహికల్ యొక్క నంబర్ ప్లేట్ అనేది మనం విజిబుల్గానే ఉంచుతాము. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే, అట్లనే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మనం వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది మీరు పొందుతూ ఉంటారు. సో డీల్ అనేది లాస్ అవ్వకుండా వెంటనే వెళ్ళి తీసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Skoda Rapid Elegance, diesel engine car, manual transmission. Vehicle యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 2012 రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ అయితే లెస్ డ్రైవెన్ వెహికల్. ఇప్పటివరకు కేవలం 83,000 కిలోమీటర్లు, అది కూడా సింగిల్ ఓనర్తో అయితే మెయింటైన్ చేయబడిన వెహికల్. వెహికల్ యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అండ్ సీట్ కవర్ల విషయానికి వస్తే 100కి 90% సీట్ కవర్లు ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ వెహికల్కి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఇది మనకి బ్యాక్ సైడ్ కూడా రేర్ ఏసీ అనేది రావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ కూడా 2 పవర్ విండోస్ ఉంటాయి. వెహికల్ అనేది బిల్డ్ క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఇది స్కోడా అండ్ వోక్స్వాగన్ అనేది రెండు సిబ్లింగ్స్ లాగా అన్నమాట. ఈ రెండు బిల్డ్ క్వాలిటీ విషయంలో అసలు తగ్గేదేలే అన్నమాట. సో వెహికల్ యొక్క టైర్ల విషయానికి వస్తే టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయంటున్నారు. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఫిబ్రవరి 2025 వరకు ఇన్సూరెన్స్ కూడా మనకి వ్యాలిడ్లో అయితే ఉన్నది.
వెహికల్ యొక్క కాస్ట్ విషయానికి వస్తే 3,60,000 కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు నెగోషియేట్ చేస్తారు. 3,60,000, 2012 Skoda Rapid Elegance diesel engine car. దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుంది. అండ్ వెహికల్ అయితే సూపర్ అంటే సూపర్ కండిషన్లో ఉందంటున్నారు. సో ఆలస్యం చేయకుండా మనకి టైటిల్ ఉన్నటువంటి నెంబర్ కాల్ చేయండి, లొకేషన్కి వెళ్ళండి. లొకేషన్కి వెళ్ళే ముందు షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. అన్ని రకాలుగా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. డీజిల్ కారు మైలేజ్ కూడా బాగానే వస్తుంది. సింగిల్ హ్యాండ్ యూజ్డ్ ఇది. సో మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు. వెహికల్ అయితే బిల్డ్ క్వాలిటీ పరంగా సూపర్ ఉంటుంది. అండ్ ఈ రోజుల్లో అయితే మనం ఖచ్చితంగా చూసుకోవాల్సింది బిల్డ్ క్వాలిటీ, మెయింటెనెన్స్ కాదు. సో ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ అని చూసుకుంటే సేఫ్టీ అనేది తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ ఎక్కువ అనుకుంటే సేఫ్టీ కూడా ఎక్కువనే ఉంటుంది. సో అందుకనే సో వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయరు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వరకు వీడియోని మీ దోస్తులందరికీ షేర్ చేయరు. Thank for.